సో ఈ గేమ్ చేంజర్ కాకుండా రాబోయే సినిమాలు ఏముంటాయి సార్ మన?
ఇదేనండి మన దేవకి నందన వాసుదేవ అని చెప్పేసి ఆ సినిమా ఒకటి రిలీజ్కి రెడీగా ఉంది.
ఓకే ఓకే
గేమ్ చేంజర్ ఒకటి వస్తుంది.
ఓకే.
అది మన ఇంకా బాలీవుడ్వి రెండు సినిమాలు, అది కూడా పాన్ ఇండియానే,
అవునా?
చాలా పెద్ద సినిమాలు అండి అవి. ఆ సినిమాలు కూడా వర్క్ చేస్తూ ఉన్నాను.
ఎవరి అండి అవి హీరోలు ఎవరండి? హీరోలు కానీ డైరెక్టర్ కానీ పేర్లు చెప్తారా?
లేదండి, అంటే యాక్చువల్గా వాళ్ళే అనౌన్స్ చేస్తామన్నారు. అప్పటిదాకా కొంచెం సీక్రసీ,
సో ఇంతవరకు అవి అనౌన్స్మెంట్ రాని సినిమాలే
అనౌన్స్మెంట్ రాని సినిమాలే మైథాలజీ.
రెండు రెండు పని చేస్తున్నారా? మైథాలజీవే
మైథాలజీ అది కూడా పార్ట్ వన్ పార్ట్ టూ రెండు ఉంటాయి.
అంటే ఇప్పుడు మేము మేము ఏదైతే విన్నామో రణబీర్ కపూర్, సాయి పల్లవి మైథాలజీ.
అది కాదు అది కాదు అది కాదు అది కాదు వాళ్ళే అనౌన్స్ చేస్తా అన్నారు, వాళ్ళే అనౌన్స్ చేస్తారు.
ఓకే ఓకే.
రెండు మన గోపిచంద్ మలినేని సన్నీ డియోల్,
ఆ సినిమా ఒకటి.
దానికి కూడా చేస్తున్నాను.
ఇది అంటే మూడో సినిమా అవ్వబోతుంది. క్రాకు, వీరసింహారెడ్డి, ఇప్పుడు మళ్ళీ ఈ సినిమా ఇది.
అవును అవును,
ఓకే. సో గోపీచంద్తో కూడా మీకు మీ ప్రయాణం చాలా హ్యాపీగా హాయిగా ఉండి ఉంటుంది కదా?
చాలా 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 అద్భుతంగా ఉంటుంది.
అది మీరు ఒక మాట ఇదివరకు ఒకసారి చెప్పారు, రేపు అందరూ కూడా ఈ గోపీచంద్ గురించి మాట్లాడుకుంటారని ఆ టైంలో చెప్పారు మీరు, వీరసింహారెడ్డి టైంలో.
అవును అవును
సో ఈ ఇప్పుడు ఏకంగా తను సన్నీ డియోల్ని ఇప్పుడు డైరెక్ట్ చేసే ఛాన్స్ సంపాదించాడు.
అవును.
ఇది ఏ తరహాగా ఉండే ఉంటుందండి అది?
ఇది ఆ సినిమానా?
అంటే సన్నీ డియోల్ అంటే జనాలందరూ ఊహించుకునేది ఒక గదర్ లాంటి సినిమాను, ఒక ఘాయల్ లాంటి సినిమాను, సో ఆ తరహా కదా మామూలుగా, అట్లాగా ఆ టైప్ ఆఫ్ యాక్షన్ ఉంటుందా?
ఆయన దగ్గర నుంచి ఏమేమి కోరుకుంటారో అన్నీ ఉంటాయి. యాక్షన్ నెక్స్ట్ రేంజ్లో ఉంటుంది, పరిగెత్తుద్ది కథ, screen play extraordinary screen play.
ఓకే.
అసలు చెప్పగానే నేను ఇది హండ్రెడ్ పర్సెంట్ సూపర్ హిట్ అని చెప్పాను గోపీచంద్ గారికి.
ఓకే
ఎందుకంటే అసలు ప్రతి సీను నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అసలు ఇట్లా పెట్టి పరిగెడితే మళ్ళీ చివరి క్లైమాక్స్ దాకా ఆగదు.
ఓకే. అంటే కొంచెం మన గూస్ బంప్స్ తెలుగు రోమాలు నెక్కబడుచుకునే సన్నివేశాలతోటి ఉంటుంది అనమాట. అంటే అది ఇక్కడ హైదరాబాద్ జరిగే కథలాగా ఉంటుందా, బొమ్మ ముంబైలో జరిగే కథలాగా ఉంటుందా? సన్నీ డియోల్ అనేటప్పటికీ కొంచెం ఈ సందేహం వస్తూ ఉంది, ఇది ఆయన కోసం రాసుకున్న కథ లేకపోతే వేరే తెలుగు హీరో కోసం రాసుకొని కుదరకపోతే ఒకవేళ సన్నీ డియోల్కి తో తీస్తున్నాడా, రకరకాల పేర్లు కూడా వినిపించినాయి.
అది సన్నీ డియోల్కి టైలర్ మేడ్ క్యారెక్టర్ అండి,
ఓకే ఓకే.
సమస్య లేదు.
సో అన్నీ మీరు ఆయన్ని అంటే ఒకవైపు గోపీచంద్ మలినేని అతని మార్కు ఉంటూనే సన్నీ డియోల్ని ఎలా ఎలా చూడాలనుకుంటారో అలా ఉంటుంది అంటారు. సో మొత్తానికి ఇలాంటి ప్రాజెక్టులు. సో ఇప్పుడు రిలీజ్కి రెడీగా ఉన్నది ఏంది ఈ kalki తర్వాత?
వెరీ నెక్స్ట్ దేవ దేవకి నందన వాసుదేవ్ ఉంటుంది.
ఓకే ఓకే. సో ఇప్పుడు ఒక రైటర్గా ఇలా ఒక ఆల్మోస్ట్ అగ్రస్థాయి మీదే ఇప్పుడు తెలుగులో అని చెప్ చెప్తున్నారు కదా. దీన్ని ఇది బరువు అనిపిస్తుందా లేకపోతే ఇంకా బాధ్యత మీకు పెంచింది అనిపిస్తూ ఉందా?
బాధ్యత అనేది ఎప్పుడు ఉంటుందండి. బాధ్యత అనేది ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. ఒక సినిమా చేతికి వచ్చింది అంటే ఖచ్చితంగా ఆ సినిమాకి బాగా రాయాలి, ఆ సినిమా ఖచ్చితంగా విజయం సాధించేలాగా రాయాలి అనేటువంటి బాధ్యత ఎప్పుడూ ఉంటుంది. కొత్తగా బాధ్యత పెరగటం అంటూ ఏముండదు. ఇప్పుడు నాలుగు సినిమాలు చేతిలో ఉన్నాయంటే నాలుగు సినిమాల బాధ్యత నా చేతిలో ఉందని అర్థం. ఒక సినిమానే చేతిలో ఉందంటే ఒక సినిమా బాధ్యత నా చేతిలో ఉందని అర్థం. సింపుల్ అది.
అంటే మీకు వచ్చే అవకాశాలన్నింటినీ కూడా అట్లా తీసుకుంటారా లేకపోతే అటు చూజ్ చేసుకుంటున్నారు ఇప్పుడు?
అది ఖచ్చితంగా ఆ ప్రొడక్షన్ హౌస్ కోసం చేస్తాం. ఒక సినిమా సబ్జెక్టు నచ్చి అసలు ఎంత ఏదైనా సరే ఈ సినిమా చేయాల్సిందే అని చేస్తాం. ఒక సినిమా ర్యాపో కోసం చేస్తాం, అంటే డైరెక్టర్కి నాకు మధ్య ఉండేటువంటి ఆ
ఏదో బంధం ఉంటుంది కదా ఒకటి.
అనుబంధం కోసం చేస్తాం. ఏదన్నా ఒకవేళ ఆ కథలో ఏదైనా పాయింట్ నచ్చకపోయినా తర్వాత డిస్కస్ చేసుకొని దాన్ని నచ్చేలా చేసుకోవచ్చులే అనేటువంటి ఫీల్తో చేస్తాం. కొన్ని కొన్ని సినిమాలు కేవలం డబ్బు కోసం చేస్తాం.
అంటే మీ ఫస్ట్ ప్రయారిటీ దేనికి, డైరెక్టర్కి ఇస్తారా లేకపోతే సబ్జెక్ట్కి ఇస్తారా ఇక్కడ?
నా ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడూ కూడా మంచి సబ్జెక్ట్కేనండి.
ఓకే.
మంచి సబ్జెక్ట్ ఉంటే నేను ఫస్ట్ ప్రయారిటీ అని ఎందుకన్నానంటే అది చిన్న బడ్జెట్తో చేసే సినిమా అయినా సరే ఆ బడ్జెట్కి తగ్గట్టే నేను రెమ్యునరేషన్ తీసుకొని ఆ సినిమా చేస్తాను.
మొదటి అదే అదే ఫాలో అవుతున్నట్టున్నారు కదా మీరు?
అంతే. ఇప్పుడు కూడా గమనం సినిమా నేనే రాశాను, ఆకాశవాణి నేనే రాశాను. సబ్జెక్ట్ నాకు బాగుంది, నాకు విపరీతంగా నచ్చింది, ఇది ఖచ్చితంగా జనానికి చెప్పాలి అనుకుంటే అది చిన్న బడ్జెట్తో చేసే సినిమా అయినా సరే నేను దానికి తగ్గట్టే రెమ్యునరేషన్ తీసుకుంటాను.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరైనా చిన్నవాళ్ళు వస్తే, ఇప్పుడు మీరు ఆకాశవాణి ఉందనుకోండి, మీకు తెలియని వాళ్ళు, సో వెంటనే మీరు వాళ్ళకి అంటే వాళ్ళతో కలిసి కూర్చొని ఆ టైం స్పెండ్ చేయడానికి ఇమీడియట్గా ఎలా ఓకే చేస్తారు మీరు మామూలుగా?
కథ వింటాం, కథ విని నచ్చితే ఓకే చేస్తాం, అంతే అంతే.
అంతే. ఓకే. సో ఆ ప్రాసెస్లోనే ఈ విషయంలో అయితే పట్టు విడుపులతో ఉన్న ఉంటారు. ఏది రెమ్యూనరేషన్ విషయంలో అది వాళ్ళ సబ్జెక్ట్ సబ్జెక్ట్ని బట్టి ప్లస్ వాళ్ళ బడ్జెట్ని బట్టి.
అవును అంతే కదండి.
ఓకే.
పట్టు విడుపులు అనేవి సహజంగా జరుగుతూ ఉంటాయి సార్ అవన్నీ. ఇప్పుడు ఫ్రెండ్ డైరెక్టర్ కోసం
అంటే కొంతమంది నేనంటే సాయి మాధవ్, అమ్మో సాయి మాధవ్ అంటే kalki ట్రిపుల్ ఆర్ చేసిన రైటరు, మన చిన్న సినిమా మనకెందుకు రాస్తాడని చాలామంది ఆగిపోయే అవకాశం ఉంటుంది కదా, మీ దగ్గర రాకపోయే అవకాశాలు ఉంటాయి కదా.
సార్ నా గ్రాఫ్ చూస్తే వాళ్ళకి ఆ అనుమానం రాదు అసలు.
అదే
గమనం రాసింది సాయి మాధవే, ఆకాశవాణి రాసింది సాయి మాధవే అని వాళ్ళకి తెలిస్తే వాళ్ళకి ఆ అనుమానం రాదు.
అదే.
తెలియాలంటే గ్రాఫ్ చూడాలి.
సో మీకు ఏ సబ్జెక్ట్ ఎగ్జైట్మెంట్ కలిగించినా కానీ ఆ సినిమా పనిచేయడానికి మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా రెడీ.
ఇప్పుడు వాళ్ళు కేవలం ఇప్పుడు సపోజ్ కొన్ని ఉంటాయండి చిన్న బడ్జెట్ సినిమాలైనా చిన్న బడ్జెట్లో వాళ్ళు అన్ని కమర్షియల్ ఫార్ములాతో ఉండే కథలు ఉంటాయి కొన్ని, అవి సమాజానికి చెప్పాల్సిన అవసరం లే.
అవును అవును
అవి అవేంటంటే ఆ డైరెక్షన్ నచ్చి లేకపోతే ఆ కథలో యూత్కి బాగా కనెక్ట్ అయిపోయి పెద్ద పెద్ద హిట్లు అవుతూ ఉంటాయి.
అవును.
అలాంటివి చిన్న బడ్జెట్ సినిమాలు వస్తే నేను తగ్గించుకోను, ఎందుకంటే వాళ్ళు వ్యాపారమే చేస్తున్నారు అంతే కదా.
ఓకే.
వాళ్ళు కేవలం వ్యాపారమే చేస్తున్నారు,
అవును. అప్పుడు తగ్గించుకోవాల్సిన పని లేదు, అప్పుడు అవసరం లేదు.
అవసరం ఏముంది?
అవును, హండ్రెడ్ పర్సెంట్ కమర్షియల్గానే వెళ్తున్నారంటే మీరు కూడా
నేను కూడా కమర్షియల్గానే వెళ్తా కదా.
అదే
అప్పుడు ఆ బడ్జెట్కి తగ్గట్టు నా రెమ్యునరేషన్ ఉంటుంది, అయితే పట్టు విడుపులు ఉండవు.
అదే
ఆ బడ్జెట్ ఆ చిన్న బడ్జెట్కి తగ్గట్టే నాకు నాకు ఒక రెమ్యునరేషన్ ఉంటుంది, అయితే పట్టు విడుపులు మాత్రం ఉండవు. అంతకంటే తగ్గటం అంటూ ఉండదు, తగ్గే ఉంటుంది, అంతకంటే తగ్గడం ఉండదు.
అదే
ఇప్పుడు గమనం లాంటి సినిమా అనుకోండి, వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకుంటా,
అదే అది కొంచెం ఆత్మ సంతృప్తినిచ్చే విషయం కాబట్టి.
ఎంత ఇచ్చినా తీసుకుంటా. ఆకాశవాణి ఎంత ఇచ్చినా తీసుకున్నా. అడగండి ఆకాశవాణి మేకర్స్ని, నాకు ఎంత ఇచ్చారు అడగండి వాళ్ళని చెప్తారు.
అదే అంటే బుర్రా సాయి మాధవ్ మొదటి నుంచి కమ్యూనిస్టు భావాలతో పెరిగినవాడు.
అంతే.
రాసిన నాటకాలు కానీ నాటికలు కానీ అన్నీ కూడా ప్రజల ప్రజలని చైతన్యవంతం చేసే అవే రాశారు కదా.
అవును,
సో ఇంకా మనం అవి ఉందా ఇంకా బుర్రా సాయి మాధవ్లో ఇంకా అది జనం కోసం అనేది?
అది ఎప్పుడు ఉంటుందండి. అరసం ఆ అధ్యక్ష వర్గంలో ఉన్నా నేను, ఏపీ రాష్ట్ర అధ్యక్ష వర్గంలో ఉన్నా నేను, అధ్యక్ష వర్గంలో ఉన్నా నేను అరసం.
ఓకే
ఇప్పుడు కూడా సమస్య లేదు అందులో,
ఓకే ఇప్పటికీ వాళ్ళ కార్యకలాపాలు పా పార్టిసిపేట్ చేస్తూనే ఉన్నారా?
చేస్తూనే ఉంటాను.
ఓకే. సో బాలయ్యబాబు గారితో ఏమైనా ఉందయా ఏమన్నా?
ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. ఆ సబ్జెక్టు వర్క్ జరుగుతుంది.
సో మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఏపీలో అధికారంలోకి రావటం, బాలయ్య బాబు మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యే కావటం, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కావటం, ఇక చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన విపరీతమైన అనుభవం కలిగిన వ్యక్తి. సో ఇప్పుడు మళ్ళీ మారినాయి కదా ఆంధ్రప్రదేశ్లో, మీకు ఎలా అనిపిస్తూ ఉంది?
నేను పాలిటిక్స్ గురించి పెద్దగా ఆలోచించనండి అసలు, నాకు తెలియదు కూడా వాటి గురించి అని. ఓటేసేటప్పుడు
కానీ ఎన్ ఎన్టీ రామారావు గారు అంటే అభిమానం ఉన్న వ్యక్తిగా మీరు ఎన్టీఆర్ అభిమానాన్ని తెలుసు నాకు చిన్నతనం నుంచి.
అవును అవును
సో మళ్ళీ ఆయన పెట్టినటువంటి పార్టీ మళ్ళీ అధికారంలోకి రావటం, సో ఎంతో కొంత దాని మీద అభిమానం ఉంటుంది కదా అనే ఉద్దేశంతో అడిగాను అంతే.
అవును నాకు రామారావు గారు అంటే అభిమానం అండి, రామారావు గారు అంటే అభిమానం. నాకు వేరే ప్రత్యేకమైనటువంటి దాని ఏమంటారు, నాకు టీడీపీ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది, లేకపోతే వైసీపీ అంటే ఒక శత్రుత్వం ఉంది, ఇవన్నీ ఉండదండి.
అదే
నేనైతే ఒకటైతే గట్టిగా నమ్ముతాను సార్, ఎవరైనా పాలిటిక్స్లోకి మంచి చేద్దాం, మంచి పేరు సంపాదించుకుందాం, పది కాలాల పాటు నా పేరు చెప్పుకునేలాగా ఏదో ఒకటి చేద్దామని వస్తారు, పార్టీ పెడతారు, డబ్బు కూడా సంపాదించుకుంటారు. ఎందుకంటే నడవాలి కదా,
అవును,
నడవాలి కదా, నిలబడాలి కదా. కాకపోతే ఇక్కడ తేడాలు ఎక్కడ ఉంటాయంటే, ఏది చేస్తే మంచి జరుగుతుంది అనేటువంటి పాలసీ మ్యాటర్స్ ఉంటాయి చూసారా, వీటిల్లోనే తేడాలు ఉంటాయి.
అదే.